హాయ్ హలో అండి. ఫస్ట్ టైం నా కొడుకు డ్రైవింగ్ చేస్తున్నాడు చూడండి.
అన్న వాళ్ళు చెప్పేది నువ్వు ఎందుకు తీస్తున్నావు?
అయితే మంది తీయండి ఒక నిమిషం తిప్పండి. బెంగళూరు హైవే రోడ్లో వెళ్తున్నాడు.
ఏం డబల్ ఏమి డబల్ రాదు అది.
వస్తుంది, తిప్పండి, యువతలు తిప్పండి.
ఎటు?
Highway road, Bengaluru highway. First time driving చేస్తున్నాడు. మేము బెంగళూరు కుక్కే కుక్కే స్వామి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. హాయ్ హలో అండి, మేము కుక్కే సుబ్రహ్మణ్యంకి వెళ్తున్నామండి.
మా ఇదేదో పెద్ద విత్తనాలు చెప్పావు.
బయలుదేరి వెళ్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి. బెంగళూరు నుంచి వంద కిలోమీటర్లు వచ్చాము. ఇంకా రెండు వందల కిలోమీటర్లు ఉందంట.
రవి అన్న చూడాలి.
ఏం చేస్తా?
సీన్ లేదు అలాగే బయలుదేరుతున్నాము. బాగానే ఉంది వాతావరణం. అందరూ ఏంటో ఎప్పుడు వర్షాలు వర్షాలుగా ఉంటుంది బెంగళూరు అని చెప్పారు. కొంచెం భయపడ్డాం, కానీ మా టైం బాగుంది, బాగుంది. క్లీన్ వాతావరణం, బాగా పచ్చగా, కొబ్బరి చెట్లు,
రెండు వందల కిలోమీటర్లకే, వంద కిలోమీటర్లకే.
అంతే పచ్చని చెట్లు. హైవే మీద వెళ్తున్నాం. ఫస్ట్ సప్తశృంగికి వెళ్ళి శృంగేరి శృంగేరి మాత దగ్గరికి వెళ్ళి తర్వాత కుక్కే సుబ్రహ్మణ్యానికి వెళ్తాము.
ఎదురుకో ఎదురుకో వాటర్ ట్యాంక్ వస్తుంది, తప్పించబోయింది.
ఇదండి. తర్వాత మిగతా
ఆర్టీఓ దగ్గర తప్పించుకున్నాము.
ఆర్టీఓ ఉన్నాడు, జస్ట్ మిస్ అయింది.
అలాగే అనిపిస్తుంది.
అదిగో
డౌన్ చూడు, చాలా బాగుంది.
ఎంత అందంగా ఉన్నాయో చూడండి బిల్డింగులు.
ఇదిగో ఇదిగో, చిన్నగా బానేరా, చిన్నగా బాని,
మేము రాయింది ఇవన్నీ చూసాము.
బిల్డింగులు చాలా బాగున్నాయి.
చిన్నగా బానే బండి.
అయితే వాతావరణం కూడా అలాగే ఉంటుందంట.
బాగుంది అడవిలాగా ఉంది.
అదే కేరళ ఎలా ఉంది కదా, ఇల్లు కూడా అట్టే ఉండే.
కానీ ఇవాళ ఏంటో మా టైం బాగాలేదు.
అది కేరళలో కూడా ఎట్టే పెంకుల్లో
అదే
వెచ్చగా ఉంది.
వెచ్చగా ఉంది, ఎండగా ఉంది, బాగా మంచు కురుస్తూ వాన కురుస్తూ మంచిగా పడేదంట.
పైకి నీళ్ళు ఆరబోదు ఇక్కడ నుంచి లెఫ్ట్ బస్సు సైడ్
చాలా బాగుంది. అంతా కేరళ లాగా అనిపిస్తుంది. కొబ్బరి చెట్లు ఈ ఇవన్నీ చూడండి, అన్ని పెంకుటిల్లు.
వాళ్ళు చూసినప్పుడు కొబ్బరి చెట్టే కాదు కదా.
ఆడ తీసా పెంకుటిల్లు, అంతా పెంకుటిల్లు. రోడ్లోనే పెంకుటిల్లు ఉన్నాయి. ఇప్పుడే శృంగేరి పీఠానికి దగ్గరగా వచ్చాం.
నువ్వు అదిగో కే కనకాయలో ఏంటారు
ఆ ఫ్లవర్స్ భలే బాగున్నాయి.
మిరియాలు అయ్యా
ఫ్లవర్స్ పోయినాయి ఆడ కూడా.
కింద ఆరబోసు
ఇక్కడ వక్కల చెట్లు, మిరియాల చెట్లు అంతా అరకులాగా అలా ఉన్నాయండి. చాలా ఎంత బాగున్నాయో ఇండివిజువల్ హౌస్లు చాలా బాగున్నాయి. అన్నీ ఒకటే టైప్లో కట్టున్నారు. హాస్పిటల్స్ కానీ ఇల్లు కానీ బాగుంది. కానీ మేము వాతావరణాన్ని మిస్ చేసాము, ఎంజాయ్ చేయలేకపోయాం. ఇక్కడ బాగా ఎండగా ఉంది.
ఇక్కడ ఆడు దిగి ఎగిరితే ఎవరన్నా వద్దన్నరా.
ఎండగా ఉంటే ఏం బాగుంటుంది, ఇది బాగా మంచిగా వర్షం కురుస్తుంటే.
అలా పూలు తీపోయాక పోతది.
ఫ్లవర్స్ కూడా మంచి మంచి ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. చూడండి ఎలా ఉన్నాయి బిల్డింగ్స్.
ఎండ అనేది కేరళ కూడా వస్తుంది.
బాగా ఎండ పడకుండా చల్లగా చుట్టూరు ప్లేస్. కొబ్బరి చెట్లు కూడా బాగానే ఉన్నాయి. ఇవేంటో ఇవన్నీ ఇవన్నీ మిరియాల చెట్లు. ఇవి మిరియాల చెట్లు, తమలపాకుల చెట్లు మీరు నువ్వు చెప్పినట్టు అవి కూడా అలాగే ఉంటాయి.
అది ఏదో చందనం చెట్లు,
ఇలా ఉన్నాయి. చందనం కాదు,
టేకు చెట్లకు చందనం చెట్లకి అల్లిస్తారు.
టేక్ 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 చెట్లు కాదు అవి.
అల్లిస్తారు మిరియాల చెట్లు.
ఆ?
టేకాకు ఎంత ఎంత ఎడల్పు ఉంటుంది అది? టేకాకు అది టేక్ కాదు, అది టేకాకు ఎడల్పు ఉంటుంది.
టేక్ కాదు, ఏదో చెట్లు,
అవి అదిగో అదన్నీ టేక్ కింద
అదన్నీ తమలపాకులు అయితే
తమలపాకుల చెట్లు అయినా
ఈ కింద
కిందవి కాదు, తీగలు.
అంత చిన్న తమలపాకులు ఉండవు. మిరియాలు కూడా అదిగో మిరియాలే నిజంగా. అదిగో ఏలబడి అన్ని
ఈ పక్క రైట్ సైడ్ చూడు, తమలపాకులు అయ్యా.
ఇవాళ కాదు, అదిగో మిరియాలు గుత్తులు, అదిగో గుత్తులు గుత్తులు
తమలపాకులు కాదు, తమలపాకులు ఎంత ఎడల్పు ఉంటుంది.
మిరియాలు అన్నీ పచ్చిగా ఉన్నాయి ఇప్పుడు. ఉంది, బాగుంది.
ఇక ఆ పక్క చూడు.
ఇది కాఫీ తోటలు, కాఫీ కాయలు చూడండి ఎంత బాగున్నాయో. అన్ని కాఫీ తోటలు ఎంత బాగా పెంచున్నారు. కాఫీ తోటలు మళ్ళీ మిరియాల చెట్లు లాగా ఉన్నాయి. కాఫీయే పండుతాయి అనుకుంటా, పండుతాయి అనుకుంటున్నా నేను. ఏంటో మరి కాఫీ అని అనుకుంటున్నా నేను, నాకైతే తెలియట్లేదు. పండున్నాయి చూడండి, మీకేమైనా తెలిస్తే ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఇదండి, ఇది అంతా అరకులాగా అనిపిస్తుంది, లైట్గా ఉంది.
కాఫీ తోటలు చూడండి, కాఫీ గింజలు మంచి పంటకు వచ్చినాయి. ఎంత బాగున్నాయో కదా, కలేకాయలాగా అనిపిస్తున్నాయండి నాకైతే. నాకు బాగుంది ఈ మంచు వాతావరణము కదా, అలాగే అనిపిస్తుంది, సేమ్ అరకులాగా అనిపిస్తుంది. మేము ఇదిగోండి అరకులాగా అనిపిస్తుంది. అలాగే తమలపాకులాగా ఉన్నాయి కదా, మీరు తమలపాకులు అనుకుంటారేమో, తమలపాకులు అనుకుంటే పప్పులే కాలేసినట్టే. ఈ మిరియాలండి చూడండి, మిరియాలు ఈ పెద్ద పెద్ద చెట్లకి మిరియాలు కట్టారనమాట. చూడండి మిరియం తుంచి చూపిస్తాను చూడండి.
కాఫీ గింజలు అవి మిరియాలండి.
ఇదిగోండి పచ్చిగా ఉంది మిరియం. ఈ కొంచెం పండి నల్లగా అయితే అప్పుడు మిరియం అవుతుంది అనమాట. ఇవన్నీ మిరియాలు. బాగా పంట అయిపోయినట్టుంది, కానీ కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఎక్కువగా ఉంటాయి, బాగా గుత్తులు గుత్తులు ఉంటాయి. కాఫీ తోటలు ఇవి, ఇవి కాఫీ తోటలు చూడండి ఎంత ఎలా ఉన్నాయి మీకు చూసేదానికి చెప్పండి. ఇవంతా నేరే చెర్రీస్ కాయలాగా అంతా కలేకాయలాగా అనిపిస్తున్నాయి.
చెర్రీ లాగున్నాయి.
ఇదండి చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి కదా. మాకు ఇక్కడ ఊటీ అనుభూతి కలుగుతుంది, కానీ వాతావరణం కొంచెం తక్కువగా ఉంది కాబట్టి మీరు బాగుంది.
వాడు బాగుండ్రు వచ్చారంటే ఇప్పుడు నీకు ఊటీ అనుభూతి కలగద్ది,
అవి మా
ఇంకొక అనుభూతి కలగద్ది.
రండి, ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి.
నీళ్ళు పాస్ పోనేమంటే.
ఇదండి, ఇది ఎంత బాగున్నాయో కదా కాఫీ తోటలు. కాఫీ కాయలు చూడండి ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా. రండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. ఇదిగోండి చూడండి, నేను అరకులో చూపించలే, అరకు పోలేకపోయా, పోయినప్పుడు యూట్యూబ్ లేదండి. ఇదిగోండి కాఫీ తోటలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి. ఇవి ఇవి ఇంకా ఎండిపోయే దశలకు వచ్చినాయి అనమాట. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మిరియాల చెట్లు, ఏమండి, చాలా సపోర్ట్ చేయండి. బాయ్ అండి. ఇప్పుడు దాకా మనం కాఫీ తోటలు చూసాం కదా, ఇవి కాఫీ గింజలండి. ఇవి బాగా పండిపోయిన తర్వాత ఇలా ఎండబెడతారు,
ఇదిగో
ఇలా ఎండబెడతారు.
దాన్ని ఇటు వత్తు అసలు.
ఇలా విత్తనాలు వస్తాయి అన్నమాట, రెండు బద్దలుగా వస్తాయి. ఇది ఇంకా బాగా ఎండి ఎండినట్లేదు, అందుకని దెబ్బలుగా రాలేదు. ఇదిగోండి, ఇది తినటానికి తీయగా అనిపిస్తుంది. ఇవండి కాఫీ తోటలు, బెంగళూరులోని కాఫీ తోటలు.
రాలా.
వచ్చింది ఇదిగో. ఇవి బాగా ఎండి ఎండిన తర్వాత వేయించింది వేయించి పొడి చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి కాఫీ. అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది, తాగొచ్చు. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.